Hi friends, welcome back to Nizam Vantalu అండి. చికెన్ బిర్యానీ చేసేటప్పుడు చాలా రుచిగా టేస్టీగా రావాలంటే కొన్ని టిప్స్ మనం ఫాలో అవుతూ చికెన్ బిర్యానీ చేసామనుకోండి, చాలా రుచిగా వచ్చేస్తుంది. ఒక్కసారి తింటే మళ్ళీ అదే ప్రాసెస్తో మీరు స్టార్ట్ చేస్తారు. మరి ఈ చికెన్ బిర్యానీని సింపుల్గా ఇక్కడ నార్మల్ రైస్తో చేస్తున్నాను. మరి నేను చెప్పే ఈ స్టెప్స్ మీరు ఫాలో అవుతూ ఈ చికెన్ బిర్యానీ చేసి చూడండి, రుచి అద్రిపోవాల్సిందే. అది కూడా ప్యూర్ ముస్లిం స్టైల్లో నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ముందైతే చికెన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత ఈ చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువనే ఉంది. ఇందులో వచ్చేసి పెరుగు తీసుకోవాలి. దీంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ గుర్తుపెట్టుకోండి. ఫ్రెష్ది అయితే చాలా మంచి ఎరోమా అనేది వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. దీంతోపాటు మిరియాలు తీసుకోవాలి. అండ్ ఇందులో వచ్చేసి గరం మసాలా, అండ్ ఇందులోనే ధనియా పౌడర్, అండ్ ఇందులో వచ్చేసి పసుపు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. దీంతోపాటు చిల్లీ పౌడర్ వచ్చేసి కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అండ్ ఇందులో వచ్చేసి మనం సాల్ట్ కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ముందు మనం చికెన్ని ఉడికించుకుంటాం కాబట్టి సాల్ట్ ఎక్కువనే యాడ్ చేయాలి. And 1 tablespoon chicken biryani masala స్పెషల్గా నేను అవుట్ సైడ్ది యూజ్ చేయట్లేదండి, నేను ఇంట్లో ప్రిపేర్ చేసినటువంటి స్పెషల్ మసాలా అనమాట. అండ్ ఇందులో షాజీరా తీసుకోవాలి 1 టేబుల్ స్పూన్, దీంతోపాటు పుదీనా, అండ్ ఇందులోనే కొత్తిమీరని యాడ్ చేసేసుకోవాలి. ఇందులో మొత్తం మసాలా మనం కలిపేసిన తర్వాత కొంచెం ఆయిల్ని కూడా ఇందులోనే తీసుకోవాలి. ఈ ఆయిల్ ఏంటంటే మనం ఎప్పుడైనా బిర్యానీ ప్రిపేర్ చేసేటప్పుడు పల్లీల నూనె దొరుకుతుంది కదా, దాన్ని యూజ్ చేయాలి. అందులో 2 టైప్స్ దొరుకుతాయి, ఒకటి రిఫైన్డ్, మామూలుది వచ్చేసి ప్యూర్ది దొరుకుతుంది. సో కొంచెం పల్లీల వాసన వస్తుంది అనుకునే వాళ్ళు రిఫైన్డ్ యూజ్ చేసుకోవచ్చు. రిఫైన్డ్తో చేస్తే చాలా మంచి రుచి అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి సెకండ్ టిప్ అండి. అండ్ ఫస్ట్ టిప్ ఏంటంటే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మనం కొంచెం కలుపుకున్న తర్వాత ఒక్క హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ కాస్త పక్కన పెట్టేసిన తర్వాత బిర్యానీ ప్రిపేర్ చేయడానికి మనం ఏం చేయాలంటే ముందుగా ఈ ప్యాన్లో ఆయిల్ని యాడ్ చేసుకొని బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, దాల్చిన చెక్క, లవంగాలు, వీటన్నిటిని ఇందులో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ని కూడా ఏంటంటే జస్ట్ మనం అలా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిగా ఉన్నప్పుడే మనం ఈ మ్యారినేషన్ చేసి పెట్టుకున్న దాన్ని ఇందులో కలుపుతుంటాం, అలా అస్సలు చేయొద్దు. దీన్ని ఏం చేయాలంటే కొంచెం మనకి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇంకో టిప్ అనమాట. ఈ కలర్ వచ్చిన తర్వాతే మనం ఇక్కడ కలిపెట్టుకున్నటువంటి ఈ చికెన్ని ఇందులోకి తీసేసుకోవాలి. తీసిన తర్వాత ఇప్పుడు బాగా మనం ఇందులో దీనికి ఉడకటానికి ఎంత అయితే వాటర్ అయితే సరిపోతుందో ఆ వాటర్ని ఇందులోకి తీసేసుకోవాలి. ఈ చికెన్ని ఒక్క హాఫ్ అన్ అవర్ మనం బాగా ఉడికించుకోవాలి. హాఫ్ అన్ అవర్లో అయితే చక్కగా ఇది ఉడికిపోతుంది. ఇందులో బిర్యానీ ఆకును కూడా తీసుకోవాలి. తీసేసి మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టాలండి, హై ఫ్లేమ్ మీద పెట్టొద్దు, ఎందుకంటే మనకి లోపల మాత్రం అస్సలు ఉడకకుండా పచ్చిగా ఉంటుంది. సో చూడండి ఇక్కడ కొంచెం వాటర్లా ఉంది కదా, ఇంకొంచెం మనకి ఇది ఉడకాలి, కొంచెం పచ్చిగా కనిపిస్తుంది. ఇది మొత్తం ఉడికిపోయిన తర్వాత పైన మనకి రెడ్ కలర్లో ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది.
సో ఇక్కడ చూస్తే చికెన్ మాత్రం ఇక్కడ ఉడికిపోయింది. చూసారు కదా, మొత్తం చికెన్ ఇక్కడ ఉడికిపోయిన తర్వాత కొంచెం వాటర్ అయితే ఇందులో కనిపిస్తుంది కదా. సో ఈ వాటర్తో సహా మనం కరెక్ట్ మెజర్మెంట్ అనేది ఇందులోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రైస్ని ముందుగా తీసేసుకోవాలి. ఈ రైస్ వాటర్ మెజర్మెంట్ వచ్చేసి 1 కప్ రైస్కి 2 కప్ ఆఫ్ వాటర్ని ఇందులోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది కరెక్ట్ మెజర్మెంట్. అండ్ రైస్ వచ్చేసి మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ అయినా నానబెట్టేయాలి. రైస్ ఇందులోకి తీసుకున్న తర్వాత ఇందులో వాటర్ని, మెజర్మెంట్ వాటర్ని తీసేసుకుంటున్నాను. సో మెజర్మెంట్ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసిన తర్వాత కూడా మనం సాల్ట్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇందాక సాల్ట్ యాడ్ చేసింది మనం చికెన్ ఉడకటానికి అండ్ చికెన్కి సరిపడిన సాల్ట్ని తీసుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనం రైస్లో వాటర్ యాడ్ చేసాం కదా, సో చప్పగా ఉంటుంది, ఇంకొంచెం మనం సాల్ట్ని ఇందులోకి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇందులో లెమన్ జ్యూస్ని కంపల్సరీగా యాడ్ చేయాలి. సో బిర్యానీ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత మనకు వాటర్ మొత్తం ఇక్కడ అబ్జర్వ్ అయిపోతుంది. కొంచెం వాటర్ ఉందనగానే మనం లో ఫ్లేమ్ మీద పెట్టాలి. అంటే ఇక్కడ నేను చూస్తున్నాను కదా, ఈ స్టేజ్లో మనం లో ఫ్లేమ్ మీద పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా పెట్టేసి పైన బరువు ఉన్నది ఏదైనా సరే అది పెట్టేయండి. కరెక్ట్గా ఒక్క హాఫ్ అన్ అవర్ లేదా 40 మినిట్స్లో కరెక్ట్గా పర్ఫెక్ట్గా బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ రైస్ చూశారు కదా, మెత్తపడిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. నేను చెప్పినటువంటి ఈ టిప్స్తో మీరు ఫాలో అవుతూ బిర్యానీ చేయండి, చాలా రుచిగా వస్తుందండి, ప్యూర్ ముస్లిం స్టైలు. అండ్ ఇది చేసిన తర్వాత ప్లీజ్ నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.